కృష్ణా జిల్లా గన్నవరం ప్రెస్ క్లబ్ నందు ఎంఆర్పీఎస్ కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి కలపాల వికాస్ మాదిగ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచాలని మరియు తొలగించిన తొంభై ఐదు వేల మంది పింఛన్లు అందించాలని మొత్తం ఇరవై ఒక్క డిమాండ్లతో మార్చి తొమ్మిదిన హలో వికలాంగు చలో అమరావతి మహాగర్జనకు ప్రతి గ్రామం నుంచి దివ్యాంగులు లక్షలాదిగా తరలి రావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విహెచ్పిఎస్ నాయకులు జాతీయ core committee co chairman Ande Rambabu, మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు సుజాత నాయుడు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పేరు ఎలీషా మాదిగ, ఎంఎస్పీ ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ కూచిపూడి సత్యం మాదిగ, మంద వెంకటేశ్వర మాదిగ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి రద్దయిన వికలాంగుల పెన్షన్లను వెంటనే ఇవ్వాలి. రద్దయిన పెన్షన్లను వెంటనే ఇవ్వాలి. అందరికీ వివాహ ప్రోత్సాహ బహుమతిని ఇవ్వాలి. వికలాంగులందరికీ వివాహ ప్రోత్సాహ బహుమతిని ఇవ్వాలి. వికలాంగుల పెన్షన్ ఆరు వేలు వెంటనే ఇవ్వాలి. వికలాంగుల రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించాలి. వికలాంగుల రాజ్యాధికారంలో భాగస్వామ్యం. వికలాంగుల హక్కుల పోరాట సమితి కోర్ కమిటీ కో చైర్మన్ ఈ నెల తొమ్మిదో తారీఖు నాడు అమరావతి కేంద్రంగా వికలాంగుల హక్కుల పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచాలని, అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా వికలాంగులకు తొంభై ఐదు వేల మంది వికలాంగుల పెన్షన్ వివిధ కారణాలతోటి రద్దు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసినటువంటి వికలాంగుల పెన్షన్లను వెంటనే పునరుద్ధరించాలని, టెన్త్ అర్హత పెట్టి వికలాంగుల సకలాంగులు వివాహం చేసుకుంటే వివాహ ప్రోత్సాహ బహుమతిని ఈ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. అలాంటి జీవోని వెంటనే రద్దు చేసి పదితో పదో తరగతితో సంబంధం లేకుండా అందరూ కూడా వివాహ ప్రోత్సాహ బహుమతి ఇవ్వాలని, అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టు వెంటనే భర్తీ చేయాలని, శారీరక వికలాంగుల రోస్టర్ పాయింట్ ఫిఫ్టీ సిక్స్ని, బదిరుల రోస్టర్ పాయింట్ ముప్పై ఒకటిని మరియు మానసిక వికలాంగుల రోస్టర్ పాయింట్ ఎయిటీ ఫోర్ని పదిలోపు మార్చాలని, వికలాంగులకు కూడా పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు వికలాంగులకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించాలని ఈ నెల తొమ్మిదో తారీఖు నాడు చలో అమరావతి పేరుతోటి వికలాంగుల మహాగర్జన చేయబోతా ఉన్నాం. తొమ్మిది లోపు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వికలాంగుల డిమాండ్ల మీద ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలని, లేని ఎడల మేమందరం వికలాంగులందరం కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వేలాది మంది వికలాంగులము రేపు చలో చలో అమరావతి కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వస్తా ఉన్నాం. ఆ లోపు రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి వికలాంగుల డిమాండ్ల మీద ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. లేని ఎడల మార్చి తొమ్మిదో తారీఖు నాడు ఎలాంటి పరిణామాలు అమరావతిలో జరిగినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరిస్తా ఉన్నాం.
మీరు ఆల్రెడీ మీ యొక్క డిమాండ్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందా?
మేము ఈ యొక్క డిమాండ్లు రాష్ట్ర కార్యవర్గం ఇరవై తారీఖు నాడు గుంటూరులో పెట్టుకున్న వెంటనే మేము ప్రభుత్వ మన వికలాంగుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు వారికి ఇవ్వడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ వారికి కూడా ఇవ్వడం జరిగింది. మంత్రి అందుబాటులో లేక మంత్రికి ఒకరికి ఇవ్వలేదు. మేము మా ప్రభుత్వం దృష్టికి మేము గత ఇరవై రోజుల కిందనే ఈ డిమాండ్లు పంపించడం జరిగింది.
మరి వారి నుండి స్పందన ఏమన్నా వచ్చిందా మీకు?
ఇంత మటుకు అయితే స్పందన రాలేదు. మేము గర్జనకు పోకంటే ముందే పిలిచి మాతో చర్చ జరపాలని గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారు కోరారు. మేము కూడా అన్ని జిల్లాలో కోరుకుంటూ వస్తున్నాం. ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన కానీ సానుకూలత కానీ లేదు.
టీడీపీ బీసీసీఎల్ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి దేవరపల్లి కోటి మరియు బీసీ నాయకులు ఎమ్మెల్యే కొడాలి నాని సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కోటి మాట్లాడుతూ టీడీపీలో బీసీలకు విలువ లేదని, జగన్ ప్రభుత్వం బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని, కొడాలి నాని చేస్తున్న సేవలను చూసి పార్టీలో చేరామని అన్నారు. నాని మాట్లాడుతూ టీడీపీకి బీసీలు ఎప్పుడో దూరమైపోయారని, బీసీలకు యాభై శాతం పదవులు ఇస్తున్న ఘనత సీఎం జగన్ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. చంద్రబాబు పార్టీ కోసం పనిచేసిన వారిని కాకుండా నూట యాభై కోట్లు ఖర్చు చేస్తాడన్న అర్హతతో బయట వ్యక్తులకు టికెట్లు ఇచ్చాడని, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో గుడివాడలోని ప్రభుత్వం ఐదు వేల కోట్లు ఖర్చు చేసిందని అన్నారు. కుక్క కాటుకు చెప్పు దెబ్బల ఎన్నికల్లో ప్రజలు ఇచ్చే తీర్పుతో ఎన్ఆర్ఐ తిరిగి అమెరికా వెళ్లటం ఖాయమని అన్నారు.
ఆ పార్టీలో ఉన్నటువంటి అయితే దొంగలు ఏదైతే అవి నన్ను మానకు వచ్చి వేస్తాం వల్ల నాలా యువకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చిన్న భిన్నం అవుతున్నారు. ఈ రోజు కొడాలి నాని అన్న పిలుపు మేరకు, మరి జగనన్న కార్యక్రమాల మేరకు వాటి మీద ఎంతో ఇష్టంతో ఈ యొక్క నియోజకవర్గం నుంచి నాని అన్న ద్వారా నేను జాయిన్ అవుతున్నాను నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ముందుగా నా వార్డు కమిటీ వాళ్ళకి, నియోజకవర్గ స్థాయి నాయకులకి మరియు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బీసీలకి యాభై శాతం పదవులు కట్టబెట్టినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదల భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళ పిల్లల చదువులు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం కానీ, పేదల ఇళ్లకి సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు, అదేవిధంగా బీసీ వర్గాలు నమ్ముతున్నాయి. కాబట్టి ఈరోజు పెద్ద సంఖ్యన మైనార్టీలు, బీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. పార్టీ కోసం వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్న, పార్టీ కోసం వాళ్ళు నిరంతరం వాళ్ళ సొంత పనులు కూడా వదిలేసి పార్టీ కోసం పనిచేసిన చంద్రబాబు నాయుడు సీట్లు అమ్ముకుంటున్నాడు. గుడివాడ సీటే తీసుకోండి, గతంలో అవినాష్ని తీసుకొచ్చి పెట్టాడు, డబ్బులు ఖర్చు పెడతాడని చెప్పి. అతను ఓడిపోయినాక అతను వెళ్ళిపోవటం, విజయవాడ నుంచి తీసుకొచ్చాడు, మళ్ళీ విజయవాడ వెళ్ళిపోయాడు. అక్కడ వైసీపీలో చేరి వైసీపీ తరఫున అతను ఫైట్ చేస్తున్నాడు. మళ్ళీ ఈ సీటును మళ్ళీ అమ్మేశాడు. ఒక ఎన్ఆర్ఐకి ఒక నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడతానని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి రావి వెంకటేశ్వరరావు కానీ ఇక్కడ ఉన్నటువంటి పిన్ననేని కుటుంబాన్ని కూడా తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నాడు, వాళ్ళని వదిలేశాడు. మా పార్టీలో పనిచేస్తున్నటువంటి మా పార్టీలో గెలిచినటువంటి చైర్మన్లను తీసుకుని వెళ్ళాడు, వాళ్ళనే గాలికి వదిలేశాడు. కాకపోతే ఎక్కడ ఇక్కడ అసలు గుడివాడతో సంబంధం లేనటువంటి ఒక ఎన్ఆర్ఐని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. ఏంటంటే అతనికి ఉన్న అర్హత ఏంటంటే నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడతాడు, పార్టీకి యాభై కోట్ల రూపాయలు ఫండ్ ఇస్తాడు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఎంపీ కేశినేని నాని, ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, తిరువూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త Nallagatla Swamidasu, Andhra Pradesh state fibre net limited సంస్థ పూనూరు గౌతమ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకువచ్చారని అన్నారు. ప్రజలు వాటిని ఆదర్శిస్తున్నట్లు తెలిపారు. వచ్చే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో ప్రజలు వైఎస్ఆర్సీపీని గెలిపించాలని, అలాగే తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జు నల్లగట్ల స్వామిదాసును గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలు కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు అది కూడా సక్రమంగా ఉపయోగించాల. ఇవాళ మీ వద్దకు పాలన, మీ వద్దకు ఆరోగ్యం, మీ వద్దకి రైతాంగం కోసం ఇది చేయడానికి ముప్పై వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టాడు. అవునా కదా? మీ మీ ఊళ్ళలో వచ్చినాయి లేదా గ్రామ సచివాలయాలు? నేనే ఓపెన్ చేశాక మొన్న కూడా కప్పలూరు మండలంలో, తిరువూరు మండలంలో, ఏకొండూరు మండలంలో నేను ఓపెన్ చేశాను. అవునా కదా? అంటే మిగతా నియోజకవర్గాలు కాకుండా నువ్వు ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టి ఈ మూడు మాత్రమే మనం నిర్మించుకుంటే ఒక టెంపరీ సెక్రటరియట్ కట్టలేని, ఒక టెంపరీ సెక్రటరియట్ కట్టలేని చంద్రబాబు నాయుడు గొప్ప కూడా దాదాపు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. అంటే మీ అందరి ఆరోగ్యం కోసం గ్రామ గ్రామ అర్బన్ అంటే అర్బన్ పట్టణ హెల్త్ కాకుండా ఎనభై ఐదు వందల కోట్ల రూపాయలు పదిహేడు మెడికల్ కాలేజ్ మీద, వైద్య కళాశాల మీద ఖర్చు పెట్టాడంటే మరి జగన్మోహన్ రెడ్డి గొప్పడా, ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టి అభివృద్ధి చేయలేని చంద్రబాబు నాయుడు గొప్పడని ఈ సందర్భంగా మీరు మనందరూ కూడా తెలుసుకోవాల్సిందిగా తెలుసుకోవాల్సిందిగా నేను చెప్తా ఉన్నాను. టైంలో నీళ్లు లేకపోయాడు, ఆర్టీఓ డ్యూటీ చేసుకోలేకపోయాడు, ఒక మండల ఆఫీస్ కూడా అక్కడ కట్టలేని వ్యక్తి ఈ రాష్ట్రాన్ని.
ఆ భక్తిని పారదోలడానికి జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి సీఎం సీఎం చేయడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి చేయడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? నేను సిద్ధం, సిద్ధమా? అందరికీ నన్ను ఆదరించి అభిమానించి ఈ పార్టీ కార్యాలయం మీ సొంత ఇల్లు, మీరు వాడుకోండి. మీ అవసరాలు చెప్తారు. ఇక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు. మేము ఊళ్ళలో
విసన్నపేట కీర్తన హాస్పిటల్ మరియు జనరల్ హాస్పిటల్ వైద్యుడి బాగోతం బట్టబయలైంది. ఆసుపత్రికి వచ్చే మహిళలపై వేధింపులకు పాల్పడుతున్నాడు. నిన్న అర్ధరాత్రి ఒక మహిళపై అసభ్యకరంగా ప్రవర్తించాడని బాధితురాలు వాపోయింది. హాస్పిటల్ ముట్టడించిన బంధువులు కేసు నమోదు చేసి కేసుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు. కీర్తన హాస్పిటల్ డాక్టర్ టి సీతారాం ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలోని సత్తుపల్లి వైద్యశాలకు ప్రభుత్వ ప్రధాన వైద్యులుగా పనిచేస్తున్నారు.
అక్కయ్య గారు ఆయన కింద పంపిస్తే పంపమంట అక్కయ్య గారు. లేదా మీ పని బయట దాకా
రాయబారం చేసి నాకు ఒక బిల్లు ముందు రోడ్డు రోడ్డు చేసి నుంచోబెడితే నా కొడుకు నాడు వస్తాడు బయటికి.
నేను ఎంత మా అక్కకు సమానం పొందింది అక్కయ్య గారు పొద్దున్న కూడా అన్నా ఉన్నా.
ఇప్పుడు నువ్వు ధైర్యంగా చెప్పు, ఇది అన్యాయం లేకపోతే ఎట్లా చాలా
ఆయన ఉరేయాలండి
ఇప్పుడు అలా
మంది ఏం జరిగిందో తెలియదు కదా.
అన్న అన్నయ్య గారు, మీరు ఏమని అనుకోండి, ఆయన ఉరేయడమే సావదింత జైలుకి నాకు సంవత్సరం అయితే.
నేను క్లారిటీగా చెప్పాను సార్, మా హస్బెండ్ అంటే నాకు ప్రాణం, నేనంటే ఆయన చాలా ఇష్టం. నేను తప్పుడు మనిషిని కాదు, నేను తప్పు చేయను సార్ అంటే అయినా సరే రావాలి, నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు రాకపోతే ఊరుకోను అనుకుంటే మెసేజ్ రాత్రి పదకొండింటికి కూడా మెసేజ్ పెట్టాడు.
ఏమో ఫోన్ అది
గారు ఏదైనా గద్దియాలండి మేము. అది మునుపు మా నాన్నగారు తిట్టే మీరు ఆగి వెళ్ళిపోయారు కాల గురించి.
ఎవరైనా తప్పు కాదమ్మా, తప్పు ఈ ఆడపిల్ల విషయంలో తప్పు చేస్తే ఎవరు ఎవరైనా ఎవరు ఉపేక్షించేది లేదు, క్షమించేది లేదు.
అది అది.
వాట్సాప్లో మెసేజ్
అంటే తొమ్మిది ఇరవై ఐదు ఫోన్ చేసిండండి.
మిస్డ్ కాల్ ఇచ్చాడు. ఆ నెంబర్
తర్వాత పదకొండు ముప్పై ఐదుకి మళ్ళీ మిస్ కాల్ ఇచ్చిండు. అదే ఆయన పెట్టి రామాని నా కొడుకు ఏం చేయాలండి ఆయన?
మిస్డ్ కాల్ వాట్సాప్ లో మెసేజ్ పెట్టి డిలీట్ చేశారు సార్. అంటే ఇది కాదు.
ఏమండి, మాది రాజీవ్ కాలనీ దగ్గర పిండి మిల్లు అండి మాది. మా వదిన గారికి ఆపరేషన్ చేయాల్సి వచ్చి ఇక్కడ తీసుకొచ్చామండి. తీసుకొస్తే మన పొద్దున కూడా ఆపరేషన్ చేశారండి. చేసిన తర్వాత ఆ రైతు మా మా నాన్నగారు ఇక్కడ పడుకున్నారండి. ఆ రైతుని మేము చూడలేదు నిన్ను అని చెప్పి రాత్రి మళ్ళీ దింపి వెళ్తే అతను నాకు పడుకోమని చేపట్టుకుని లాగిండండి. పడుకోకపోతే మాత్రానికి నేను చెకా చేస్తాను మిమ్మల్ని అందరినీ.
ఎవరు?
డాక్టర్ గారండి, ఆయన పేరు ఉందండి, కీర్తన డాక్టర్ గారు అండి.
పేరేంటి ఆయన?
మాకు పేరు కూడా తెలియదండి ఆయన పేరు, కీర్తన డాక్టర్ గారండి.
ఓకే ఓకే.
పడుకోకపోతే మాత్రానికి చెకా చేస్తాను మిమ్మల్ని అన్నండి. అన్నప్పటికీ మీరు అది వచ్చేప్పటికి పైకి వెళ్ళి కూర్చొని కింద రాలేదండి. పొద్దున్నే మా మా వదిన గారిని తీసుకెళ్ళి ఏ హాస్పిటల్ చేసి షిఫ్ట్ చేసి రామంటే ఆ స్టేషన్కి వెళ్దామంటే రామంటే మమ్మల్ని మమ్మల్ని కొట్టిండండి సార్. మళ్ళీ ఆయన కొట్టి మేము ఏం చేసుకుని చేసుకోమని నా మీద మళ్ళీ దౌర్జన్యం చేసిండండి ఆయన. అదే అండి, మా వదిన గారికి ఆపరేషన్ చేయించామండి. ఆ పరిస్థితి బాగోకపోతే అక్కడ హాస్పిటల్ చేర్చామండి.
ఏం ఆపరేషన్ గురించి వచ్చారు ఇక్కడికి?
గర్భ గర్భసంచిగా తీపిచ్చామండి ఆపరేషన్.
రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలంలోని పెనుగంచిప్రోలు, అనిగండ్లపాడు, శివాపురం గ్రామాలలో మంగళవారం S I P Rambabu, V Satish ఆధ్వర్యంలో సాయుధ బలగాలు పోలీస్ కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎలక్షన్లో ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వినియోగించుకునేందుకు అలాగే వారిలో మనోధైర్యాన్ని నింపే ఉద్దేశంతో ఇలా చేయడం జరుగుతుందని తెలిపారు.
నర్సరావుపేటలోని సత్తెనపల్లి రోడ్లో గల doctor Anjireddy super speciality hospital నందు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో హాస్పిటల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ కోట శబరీష్ మాట్లాడారు. నర్సరావుపేట అంజిరెడ్డి హాస్పిటల్లో మెరుగుపూడి గ్రామానికి చెందిన వృద్ధుడికి కాలి కింది భాగాన రక్త ప్రసరణ లేకపోవడంతో కాలు పుండు పడిపోవడంతో రక్త ప్రసరణ జరగక కాలు లోపల పుండ్లు ఉండటంతో కాళ్ళంతా రంగు మారిపోవటంతో కాలు తీసేసే స్థితిలో రావటంతో ఇతర సహాయంతో నర్సరావుపేటలోని అంజిరెడ్డి హాస్పిటల్కి వచ్చి వారి యొక్క సమస్యను తెలియచేయడం జరిగిందని తెలిపారు. వెంటనే ఆధునిక పరికరాలతో ఎక్కడైతే గాయాలతో రక్త ప్రసరణ జరగటం లేదో ఆ యొక్క ప్రదేశంలో ఒక వైరస్ సహాయంతో బెలూన్ ద్వారా వాటిని విడమరచటం, తద్వారా స్టంట్ అమర్చి గాయాలు ఉన్న ప్రదేశాన్ని వెడల్పు చేసి రక్త ప్రసరణను జరిగే విధంగా చికిత్స నిర్వహించడం జరిగిందని తెలిపారు. చికిత్స విజయవంతంగా అయిందని, పేషెంట్ ని తిరిగే విధంగా వైద్యం చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ఇటువంటి మంచి అత్యవసరమైన సదుపాయాలు కలిగినటువంటి హాస్పిటల్ కి వచ్చి కాలు పూర్తయ్యే విధంగా హాస్పిటల్ సిబ్బంది పట్టించుకోవటంలో చాలా శ్రద్ధగా ఉన్నారని పేషెంట్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Anjireddy hospital managing director Lokireddy Srinivas Reddy, Vepuri Rajesh, hospital వైద్యులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Kota Sabarigirish, interventional cardiologist, Anjireddy hospital Narasaraopet బ్రాంచ్లో లాస్ట్ టూ ఇయర్స్గా వర్క్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఈ సమావేశం గల కారణం ఏంటంటే, లైక్ రీసెంట్గా మేము ఒక కొత్త ప్రొసీజర్స్ చేసాము మన మన హాస్పిటల్లో. అది ఫస్ట్ టైం ఇన్ పల్నాడు డిస్టిక్లో. సో వీళ్ళకి ఇబ్బంది ఏమొచ్చిందంటే, మీరు చూడొచ్చు, ఈ కాలు మొత్తం పుండు పడిపోయింది, రక్త సరఫరా లేక పుండు పడిపోయింది. సో దానివల్ల ఏమైందంటే మేము స్కాన్ తీసి చూసాము, వీళ్ళకి కాళ్ళల్లో అంతా బ్లాక్లు ఉన్నాయి. బ్లాకులు లేక బ్లాక్లు ఉండడం వల్ల కాలుకి పుండు పడిపోయి ఆల్మోస్ట్ కాలు తీసే రేంజ్కి వచ్చింది. సో అప్పుడు మేమేం చేసామంటే బ్లాకులు ఎక్కడున్నాయి చూసాం. ఇక్కడ చూసారు మీరు, ఇప్పుడు రక్త సరఫరా నార్మల్గా ఇలా జరగాలి. ఇక్కడ చూస్తే కాలుకి వెళ్ళే పై భాగంలో ఆల్మోస్ట్ తొంభై తొమ్మిది శాతం కట్ అయిపోయింది, సన్నని ద్వారం ద్వారా ఫిల్ అవుతుంది. దానివల్ల మనకు బ్లడ్ ఫ్లో సరిగ్గా అవ్వట్లేదు కాలుకి. సో దానికి మనం ఏం చేసామంటే వైర్ వేసి, ఇది వైర్ వైర్ వేసి ఫస్ట్ ఆ బెలూన్తో వెడల్పు చేసి ఆ బ్లాక్ని క్లియర్ చేసి దాని తర్వాత స్టెంట్ అమర్చామన్నమాట. స్టెంట్ చూ స్టెంట్ పెద్ద స్టెంట్ ఒకటి పెట్టి, ఇది స్టెంట్ ఇక్కడ రెండు డాట్ల మధ్య కనబడుతుంది కదా, ఇది స్టెంట్, ఇది స్టెంట్ అట్లా పెట్టి వెడల్పు చేసాం. వెడల్పు చేసి దాని తర్వాత రక్త సరఫరా ఇంప్రూవ్ చేసేటట్టు చేసాం. ఇది ఇది స్టెంట్ కనబడుతుంది కదా. సో దా సో దాని తర్వాత మనకి ఇప్పుడు ఫ్లో చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ బ్లాక్ అంతా క్లియర్ అయిపోయి రక్త సరఫరా ఇంప్రూవ్ అయింది కాలికి. సో అట్లా జరగడం వల్ల ఏమవుతుందంటే రక్త సరఫరా పెరిగి దానికి ఆక్సిజన్ లెవెల్స్ పెరిగి ఈ హీలింగ్ ప్రాసెస్ అనేది కొంచెం బాగా ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు వాళ్ళకి రెండు మూడు ఏళ్ళు ఏళ్ళతో తీసి ఒకటి రెండు ఏళ్ళతో తీసే సరిపడా పెట్టుకోవచ్చు, ఎక్కువ పైకి రాకుండా చూసుకోవచ్చు, ఇట్లాంటివి జరగవచ్చు. సో తెప్పించాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ మాకు ఇది ఎంత హైదరాబాద్ నుంచి వచ్చే స్టెంట్స్ ఇవి. సో ఇవి ఇది బెలూను, ఇది స్టెంట్. సో ఈ స్టెంట్స్ రెగ్యులర్ స్టెంట్స్ కాదు, ఇది ఫారిన్ స్టెంట్స్. మనం అలాగే హైదరాబాద్, వైజాగ్ నుంచి తెప్పియాల్సి వస్తుంది. సో అది
లలిత హాస్పిటల్కి వెళ్ళామండి. వాళ్ళు స్కానింగ్ అవి తీసి చాలా డబ్బులతో కూడిన వ్యవహారం కాబట్టి దాదాపు రెండు మూడు లక్షలు అవుతుంది దీనికి ఖర్చు అని చెప్పారండి. ఆ ఖర్చు భరించలేక ఒక చిన్న వార్త అంజిరెడ్డి గారి హాస్పిటల్కి వస్తే మీకు న్యాయం అవుతుందని చెప్పిన వార్త విని మరి కలిసి బాయి గారిని వాళ్ళు చక్కగా చేసుకుని నాకు మొట్టమొదట బాగా చేసి చేశారు. ఇప్పుడు ఈ ఈ ఆపరేషన్ కూడా రేపు చేస్తానికి నేను ఇష్టపడి ఇచ్చాను. ఇక్కడ అడ్మిట్ అయ్యాను.
ఆపరేషన్ వీళ్ళకి గుంటూరు
ఆర్ఎంపీ డాక్టర్ గారు చెప్పారు. వారి ద్వారా మమ్మల్ని సార్ పిలిచి కలుసుకుని మమ్మల్ని వెంటనే తెలుసుకొని చక్కగా రేపు ఆపరేషన్ కూడా చేస్తామని చెప్పారండి. మీకు అందరూ.
ఎడం వైపు నుంచి మనకు
మాచర్ల మండలం విజయపురి సౌత్ లో టీడీపీ జనసేన నేతలు జయహో బీసీ సభలో ప్రకటించిన బీసీ డిక్లరేషన్ పై హర్షం వ్యక్తం చేశారు. స్థానిక అంబేద్కర్ సెంటర్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. టీడీపీ మండల అధ్యక్షుడు నేరేటి వీరాస్వామి యాదవ్ మాట్లాడుతూ బీసీలకు యాభై ఏళ్లకే పింఛన్ హర్షణీయమని అన్నారు. చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసం తీర్మానంతో పాటు బీసీల అభివృద్ధికి చేపట్టబోయే సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు చెల్లూరి అప్పలరాజు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు సాంబశివరావు, బొల్లా వెంకటేశ్వర్లు, ఆడెపు కోటయ్య, రామిశెట్టి సాయిదారావు, మైలపల్లి అప్పలరాజు, టి రాహుల్, రామ్చందు పాల్గొన్నారు.
నిన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మంగళగిరిలో భారీ బహిరంగ సభ నిర్ణయించారు. బీసీలకి ఒక డిక్లరేషన్ ఏర్పాటు చేశారు నిన్న. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఒక బీసీల పార్టీ అయినా కానీ ఇంత ముందు కాకుండా ఇప్పుడు కొత్తగా కొన్ని సప్లాన్ నిర్మించారు. ఏ సప్లాన్ అంటే బీసీలకి యాభై సంవత్సరాలకి పింఛను, అది కూడా ఇంత ముందు మూడు వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు నాలుగు వేలు. రేపు తెలుగు చంద్రబాబు నాయుడు సీఎం అయితే
జయహో బీసీ సభలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కొన్ని డిక్లరేషన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా చట్టసభల్లో బీసీలకి ముప్పై ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్, అలాగే నామినేటెడ్ పదవుల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే జగన్ పాలనలో మూడు వందల మందికి పైగా బీసీలకు ఘోరంగా హత్యకు గురయ్యారు. బీసీలపై దాడులు, దౌర్జన్యాల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తామని చెప్పేసి అన్నారు. దీనికి ప్రతి ఒక్కరూ బీసీలు ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలిపి వాళ్ళకి రుణపడి ఉంటామని చెప్పేసి అని కోరుకుంటూ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజున నాగార్జున సాగర్ రైట్ బ్యాంక్ లో వాళ్ళకి ఇరువురికి నాయకులు కూడా పాలాభిషేకం చేయడం జరుగుతుంది.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. అప్పుడు మనకి గుర్తింపు తెచ్చింది కూడా ఎన్టీ రామారావు గారు. అటువంటి మహనీయుడు పార్టీలో మనందరం మెదలటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. కాకపోతే ఇప్పుడు మనకు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక కొన్ని మన హక్కుల్ని హరించాడు. అందుకోసం మళ్ళీ తిరిగి మన ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకుంటే మళ్ళీ తిరిగి మన హక్కులన్నీ మన చేతికి వస్తాయి. కావున ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి గారి గారికి పాలాభిషేకం జరుపుతున్నాం.